హాయ్ అండి, అందరికీ ప్రైజ్ లార్డ్. అందరూ అయితే బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజైతే మాకు ప్రార్థన అయితే ఉన్నదనమాట. ఆ ప్రార్థన రాళ్ళమిట్ట అనే గ్రామంలో ప్రార్థన అయితే ఉన్నది. ఆ ప్రార్థనకైతే మేము వెళ్ళిపోతూ ఉన్నాం అనమాట. అక్కడ కొత్త చర్చి ఓపెనింగ్ చేస్తూ చర్చి దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడేనమాట ప్రార్థన అనేది. ఈ చర్చి అనమాట ఈరోజు ఓపెనింగు. ఈయన పేరు సొలొమోను, సొలొమోను పాస్టర్ అనమాట. ఈయన అందరికీ హాయ్ చెప్తూ ఉన్నాడు. ఇంకా దైవజనులు ఇంకా రావాల్సిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇప్పుడైతే వచ్చేసినారనమాట. ప్రార్థన అయితే ఈరోజు ఇప్పుడైతే ఓపెనింగ్ చేసి ప్రార్థన చేసి ఓపెన్ అయితే చేయబోతూ ఉన్నారు.
చేసే దేవుడు. హల్లెలూయా. ఈ లోకములో మనుషులకు రక్షణ కావాలని మందిరం ఏర్పాటు చేసినందుకు స్తోత్రాలు తండ్రి. యెహోవా ఇల్లు కట్టించిన కట్టువాని ప్రయాసం వృధా ప్రభువా. మీరు నిర్మించినందుకు స్తోత్రం చెప్పండి. స్తోత్రం. యేసు ప్రభు మందిరాన్ని నిర్మించినందుకు స్తోత్రం చెప్పండి. ఆత్మార్థంగా స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. అనేక మందికి ఆశీర్వాదంగా మార్చిపోతున్నందుకు స్తోత్రం చెప్పండి. స్తోత్రం చెప్పండి. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం. ఈ సమయంలో మరి అంకుల్ గారు ప్రార్థన చేస్తారు.
దేవుడికి స్తోత్రాలు, మీ అందరికీ నా వందనాలు. దేవుని ఘనంగా ఘనపరిచి అందరం నోరారా ఘనపరచాలనేది దేవుని యొక్క ఆశ. ఆయన అందరూ కూడా వచ్చి ఆయన్ని మహిమపరిచేటప్పుడు ఆయనకి ఎంతో సంతోషంగా ఉంటుంది కనుక మనందరం కూడా ఆయన సంతోషించాలని కోరుతున్నా. హల్లెలూయా. నా తోడుగా ఉన్నావు, నా తోడుగా ఉన్నవాడవే, నా చెయ్యి పట్టి నడుపువాడవే, నా తోడుగా ఉన్నవాడవే, నా చెయ్యి పట్టి నడుపువాడవే, నా తోడుగా ఉన్నవాడవే, నా చెయ్యి పట్టి నడుపువాడవే. హల్లెలూయా. నాను వారు నాకు దూరమైన, నా తల్లిదండ్రులే నా చెయ్యి విడిచిన, నాను వారు నాకు దూరమైన, నా తల్లిదండ్రులే నా చేయి విడిచిన, ఏ క్షణమైనా నన్ను మరువకుండా, ఏ క్షణమైనా నన్ను మరువకుండా నీ ప్రేమతో నన్ను హత్తుకుంటివే, నీ ప్రేమతో నన్ను హత్తుకుంటివే, నా తోడుగా ఉన్నవాడవే, నా చెయ్యి పట్టి నడుపువాడవే, నా తోడుగా ఉన్నవాడవే, నా చెయ్యి పట్టి నడుపువాడవే. హల్లెలూయా, స్తోత్రం, ప్రైజ్ the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. నా పాదములు జారిన వేళ నీ కృపతో నన్ను ఆదుకుంటివే. నా పాదములు జారిన వేళ నీ కృపతో నన్ను ఆదుకుంటివే. నీ ఎడమ చేయి నా తల కింద ఉంచి, నీ ఎడమ చేయి నా తల కింద ఉంచి, నీ కుడి చేతితో నన్ను హత్తుకుంటివే, నీ కుడి చేతితో నన్ను హత్తుకుంటివే, నా తోడుగా ఉన్నవాడవే, నా చెయ్యి పట్టి నడుపువాడవే, నా తోడుగా ఉన్నవాడవే, నా చెయ్యి పట్టి నడుపువాడవే. హల్లెలూయా, ప్రైజ్ the lord. స్తోత్రం. హృదయము పగిలి వేదనతోన కన్నీరు పొంగే పరిస్థితులలో, హృదయము పగిలి వేదనలో నా కన్నీరు పొంగే పరిస్థితులలో ఒడిలో చేర్చి ఓదార్చువాడా. ఒడిలో చేర్చి ఓదార్చువాడా, కన్నీరు తుడిచిన నా కన్న తండ్రివే, కన్నీరు తుడిచిన నా కన్న తండ్రివే, నా తోడుగా ఉన్నవాడవే, నా చెయ్యి పట్టి నడుపువాడవే, నా తోడుగా ఉన్నవాడవే, నా చెయ్యి పట్టి నడుపువాడవే. హల్లెలూయా.
Praise the Lord. Hallelujah. దేవునికి మరొకసారి గట్టిగా హల్లెలూయా, ఇంకా బిగ్గరగా హల్లెలూయా, సంతోషంగా హల్లెలూయా. Praise the Lord. మనమందరము కూడా జీవము కలిగిన దేవుని మందిరములో ఉన్నాం. మన దేవుడు సజీవుడు, జీవించుచున్న దేవుడు. ఆయన మనము చేసేటువంటి స్తుతుల మీద ఆసీనుడిగా దిగి వచ్చే దేవుడు. మనము పాడి ఘనపరచడము దేవునికి ఎంతో మహిమ. Praise the Lord. Hallelujah.